అంతరిక్ష రంగంలో భారత్ మరో మైలురాయికి చేరుకుంది. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుంచి భారత్, అమెరికాలు సంయుక్తంగా రూపొందించిన అత్యంత శక్తివంతమైన radar satellite నిసార్ ను నింగిలోకి పంపింది. ఇది విజయవంతంగా భూ కక్ష్యలోకి ప్రవేశించింది. దీంతో భారత్ సరికొత్త చరిత్రను నమోదు చేసింది. విశ్వగురువుగా నిలవాలన్న తన ఆశయం కొంతవరకు దీంతో నెరవేరినట్టయిందని ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. ISRO, నాసాలు పరస్పర సహకారంతో నిసార్ శాటిలైట్ ను రూపొందించాయి. ఇందుకోసం నాసా $1.16 బిలియన్ సమకూరిస్తే భారత్ $90 మిలియన్ ఇచ్చింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని రెండో లాంచ్ ప్యాడ్ పైనున్న GSLV F-16 నుంచి దీనిని ప్రయోగించారు. నాసా ఆధ్వర్యంలో దాదాపు డజన్ల వరకు అబ్జర్వేషన్ శాటిలైట్లు పనిచేస్తున్నాయి. నిసార్ వాటికంటే భిన్నమైంది. ప్రపంచంలో ఏ మూల చిన్నపాటి మార్పు చోటు చేసుకున్నా అది ఇట్టే పసిగట్టగలుగుతుంది. భారత్ మొదటిసారిగా ఆక్సిమ్ 4 మిషన్ కింద ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కి వ్యోమగామిని పంపి ఓ చరిత్ర సృష్టించింది. ఇప్పుడు నిసార్ ప్రయోగంతో మరో చరిత్రను నమోదు చేసుకుంటోంది. దీనివల్ల భారత్ కు భూ ఉపరితలానికి సంబంధించిన విస్తృత సమాచారం అందుబాటులోకి వస్తుంది. భూ పర్యావరణ వ్యవస్థ, మంచు ద్రవ్యరాశి, వృక్ష జీవరాశి, భూగర్భ నిల్వలు, సముద్రపోటు, అగ్నిపర్వతాలు, కొండచర్యలు విరిగిపడటం లాంటి అంశాలను ముందుగా అధ్యయనం చేయగలుగుతుంది. అంతేకాదు, అడవులు, తడి భూములు, హిమానీ నదులను అధ్యయనం చేయగలుగుతుంది. వ్యవసాయ రంగ పరంగా భవిష్యత్తును అంచనా వేయవచ్చు. అంటే పంటల పెరుగుదల, నేల తేమ, భూ వినియోగంలో మార్పులు వంటి వాటిని అంచనా వేయవచ్చు. నిసార్ ప్రతి 12 రోజులకోసారి రాత్రి, పగలు, వానాకాలం, ఎండాకాలం అన్న తేడాలు లేకుండా మొత్తం గ్లోబ్ ను స్కాన్ చేస్తుంది. 242 కిలోమీటర్ల పరిధిలో ఉన్న అన్ని మార్పులను రికార్డ్ చేస్తుంది. పర్యావరణ పరిశోధన, విపత్తు, ఎర్త్ సైన్స్ స్టడీస్ తదితర రంగాల్లో ముందుకు వెళ్లేందుకు దోహదం చేస్తుంది. నిసార్ ఇప్పటి వరకు రూపొందించిన భూ పరిశీలన శాటిలైట్లలో అత్యంత ఖరీదైంది. నాసా ISRO అపెర్చర్ రాడార్ గా దీనిని చెప్పుకోవాలి. దీని బరువు 2392 కేజీలు. ఇది రెండు ఫ్రీక్వెన్సీలలో పనిచేస్తుంది. NASA L band, ISRO S band ఇలా రెండు బ్యాండ్లు ఉండడం వల్ల మిగతా ఉపగ్రహాల కంటే మెరుగ్గా పర్యవేక్షణ చేపట్టగలుగుతుంది. ఒక్కో బ్యాండ్ ఒక్కో పని చేస్తుంది. ఎల్ బ్యాండ్ లో దట్టమైన అరణ్యాలు, నేలల్లో మార్పులను కనుగొనడానికి ఎక్కువ ఫ్రీక్వెన్సీతో ఉన్న రేడియో తరంగాలను ఉపయోగించుకుంటుంది. అలాగే ఎస్ బ్యాండ్ లో తక్కువ ఫ్రీక్వెన్సీ రేడియో తరంగాలను ఉపయోగించుకుని పంటలు, నీటి ఉపరితలాలపైన పరిస్థితులను అధ్యయనం చేయగలుగుతుంది. దాని ఖరీదు $1.5 బిలియన్. దానిని తయారు చేయడానికి దశాబ్దం పట్టింది. 12 మీటర్ల మెష్ యాంటెనాను ISRO 1.3K space craft bus తో అనుసంధానించారు. అన్ని కమాండ్లను ప్రతిస్పందించే విధంగా ప్లాట్ఫామ్ రూపొందించారు. 4 కిలోవాట్ల సోలార్ పవర్ తో అది పనిచేస్తుంది.
ప్రయోగం విజయవంతం కావడం పట్ల అటు ప్రభుత్వ వర్గాలు, ఇటు ISRO శాస్త్రవేత్తలు హర్షం వ్యక్తం చేశారు. నిసార్ విజయవంతంగా భూ కక్ష్యలోకి ప్రవేశించడం పట్ల ISRO చీఫ్ వి నారాయణ హర్షం వ్యక్తం చేశారు. ISRO నాసా జెట్ ప్రొపల్షన్ బృందం కృషిని ఆయన అభినందించారు. ఈ ప్రయోగం కేవలం భారత్ అమెరికాల ప్రయోజనాన్నే కాదు, ఇది అందించే సమాచారాన్ని ప్రపంచ దేశాలన్నీ వినియోగించుకోవచ్చని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ చెప్పారు. ప్రధానంగా వ్యవసాయం, పర్యావరణ మార్పులు, విపత్తుల వంటి రంగాల్లో ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. రెండు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల మధ్య చారిత్రక సహకారానికి ఇది నాంది అని ISRO space application centre director Nilesh M Desai పేర్కొన్నారు. ఇందులో ఉండే రాడార్ వ్యవస్థలో చాలా అప్లికేషన్లు ఉన్నాయి. భూ పరిణామాలు, ఎకోసిస్టమ్ స్ట్రక్చర్స్, డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రయోజనాలకు అది దోహదం చేస్తుందని అన్నారు. ఈ ఉపగ్రహం లక్ష్యాన్ని చేరి పూర్తి స్థాయి ఫలితాలను అందించడానికి కనీసం 90 రోజుల సమయం పడుతుంది. ఆ తర్వాతనే ఇది సాధించే విజయాలను యావత్ ప్రపంచం గుర్తించగలుగుతుంది.